ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. సప్తమంలో చంద్రుడు, తృతీయంలో కుజుడు, లాభంలో రాహువు. మనోబలం సర్వప్రధానం. మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్ష. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగితే ఏ సమస్య ఉండదు. పరిస్థితులు మిశ్రమంగా ఉన్నాయి. యథాలాపంగా నిర్ణయాలు తీసుకుంటే వాటి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. చెడు ఆలోచనలు మనసుకు కలగనీయవద్దు, ఎందుకంటే అవి ఎక్కువ భయాన్ని సూచిస్తున్నాయి. న్యాయ మార్గంలో ఆలోచించి అంచనాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయండి. సమిష్టి నిర్ణయాలు చాలా వరకు శక్తినిస్తాయి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సరైన ప్రణాళికల్ని ముందుగా సిద్ధం చేసి ధర్మబద్ధంగా ముందుకు సాగండి. సకాలంలో పనులు చేయడం ద్వారా విజయం త్వరగా సిద్ధిస్తుంది. మొహమాటం వల్ల ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలుంటాయి. మిశ్రమ ఫలితాలు ఎందుకు కలుగుతున్నాయో ఆలోచించండి. శాంతంగా సమీక్ష చేయండి. అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. వ్యవస్థాగతంగా కాలమాన పరిస్థితులను అనుసరించి వ్యవహరించడం ఉత్తమం. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
అష్టమంలో సూర్యుడున్నాడు. సూర్యప్రీతిగా ప్రత్యక్షంగా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
అలాగే గోధుమలు దానం చేయండి.